చిన్నపిల్లలనైనా ఆటంకపరచొద్దని చెప్పిన దేవుడివి అయ్యా, నీకు స్తోత్రము కలుగును గాక నాయన. నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు మహిమ ప్రభావములు కలుగును గాక నా తండ్రి. అదిగో నాయన, అయ్యా అయ్యా తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో అయ్యా నా ప్రభు నా తండ్రి, చిన్న బిడ్డలందరూ కూడా అయ్యా నాయన ఇక్కడ నీ సన్నిధిలో ఇదిగో అయ్యా నాయన మోకరించి ఉండగా అయ్యా నా ప్రభు నా తండ్రి, నీ బిడ్డల మీద మేమందరం కూడా చేతులెత్తి అయ్యా వీళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. We pray for these children, so Master. We pray for these children, so Master. We pray for your uh, pray for these children, so Master. ఈ బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉండగా అయ్యా నీ హస్తము వీళ్ళని తాకునగాక నాయన. నీ హస్తము వీళ్ళని తాకునగాక నాయన. నీ హస్తము వీళ్ళని తాకునగాక నాయన. నీ జ్ఞానము నీ బిడ్డలు పొందుకొనుగాక నాయన. అయ్యా సర్వ జ్ఞానం కలిగినటువంటి నాయన, అయ్యా మీ జ్ఞానం ఈ బిడ్డలకి అనుగ్రహించుదురుగాక. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా బిడ్డలు ఎగ్జామ్ రాయబోతుండగా అయ్యా నాయన, బిడ్డలు ఎగ్జామ్ రాయబోతుండగా అయ్యా చదివిందంతా కూడా నాయన రాసేటప్పుడు జ్ఞాపకము చేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. మంచి జ్ఞానమును మీరు అనుగ్రహించుదురుగాక. మంచి ఆరోగ్యమును మీరు అనుగ్రహించుదురుగాక. సియోనులో నుంచి మీరు మీరు జ్ఞాపకం చేసుకొందురుగాక. అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా తప్పకుండా మా బిడ్డలకి మీరు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, మంచి జ్ఞానమునిచ్చి, అయ్యా ధైర్యమునిచ్చి ఎగ్జామ్ని ఎదుర్కోవడానికి సహాయం చేస్తారు. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. క్వశ్చన్ పేపర్ని చూసినప్పుడు భయపడకుండా నెమ్మదిగా ఉండి ప్రార్థన చేసుకుని నాకు సహాయం చేయమని నీ మీద ఆధారపడి బిడ్డల ఎగ్జామ్ రాయడానికి సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన యేసు నామములో పాస్ అవ్వాలి నాయన. యేసు నామములో పాస్ అవ్వాలి. మీ నామానికి మహిమ కలుగును గాక నా తండ్రి. ఈ బిడ్డల ద్వారా మీ నామానికి మహిమ కలుగును గాక. నువ్వు తప్పకుండా మేలు చేస్తావు, తప్పకుండా జ్ఞానం అనుగ్రహిస్తావు. మీరు అడగమన్నారు ప్రభా, నీకు స్తోత్రాలు. మీరు అడగమన్నారు, అడుగుతున్నాం ప్రభా, సహాయం చేయండి. ఎవరిని గద్దించకుండా మీరు జ్ఞానం ఇస్తానన్నారు యాకోబు రాసిన పత్రికలో. కాబట్టి చిన్న బిడ్డలకు మీ జ్ఞానం అనుగ్రహించి కృప చూపించి నడిపించమని, యా సహాయం చేయమని, సంఘములో సాక్షులుగా ఈ బిడ్డలు నిలబెట్టుకోమని వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తూ ఈ బిడ్డల చుట్టూ కూడా నీ కంచె వేయమని ప్రార్థన చేస్తున్నా. ఎటువంటి అనారోగ్యాలు ఈ సీజన్లో ఏది రాకుండా మీ కా నాయన మీ కాపుదల్లో ఉంచమని ప్రార్థన చేస్తున్నా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన ఆలకించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరి ఒక్కసారి ఆమేన్. Praise the Lord.